హలో అండి, అందరికీ నమస్కారం. మన శ్రీమాత డివోషనల్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం అస్సలైన చారుమతి వరలక్ష్మి వ్రత కథని. ఇంత డీటెయిల్గా అయితే ఎవరు చెప్పుండరండి నాకు తెలిసి. నేనైతే చాలా వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను.
ఇంతకు ముందు
ఎవరైనా చెప్పి ఉంటే కామెంట్ చేయండి. ఈ కథ ఒక్కటి వింటే అసలు వరలక్ష్మి పూజని ఎలా చేయాలి అనేది పూర్తిగా అర్థమవుతుంది. వరలక్ష్మీదేవి పూజని, వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించే ప్రతి ఒక్కరు కూడా వినాల్సిన కథ ఇది. శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే పవిత్రమైన వ్రతం.
కొన్ని పురాణాల ప్రకారం ఈ వ్రత కథను స్వయంగా పరమశివుడే పార్వతీదేవితో చెప్పినట్లు చెప్పబడింది.
అంతేకాదు, ఇంకొన్ని పురాణాలలో స్వయంగా పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించిందని చెప్పబడి ఉన్నాయి.
కొన్ని కథల ప్రకారం పార్వతీదేవికి ఇల్లు కట్టాలి అని కోరిక కలుగుతుంది. అప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించారని కొన్ని కథల ప్రకారం తెలుస్తుంది.
ఇప్పుడు మెయిన్ విషయానికి వస్తే, ఇది ఒక్కసారి చేసినా కూడా జీవితాన్నే మార్చేసే అంత శక్తివంతమైన వ్రతం అదే Varalakshmi Vratham. ఈ వ్రతానికి మూలకథ ఎంతో గొప్పది, ఎంతగానో మనసును తాకేలా ఉంటుంది.
ఇది కేవలం కథ కాదు, ఒక మహిళ భక్తి, విశ్వాసం,
అంతేకాదు ధర్మం ఎంత గొప్పదో చూపే జీవిత సందేశం.
వీడియోని స్కిప్ చేయకుండా ఈ కథని భక్తితో శ్రద్ధగా వినండి.
ప్రాచీన కాలంలో మగధ దేశంలో చారుమతి అనే మహిళ ఉండేది. చారుమతి ఆమె భర్త ఎంతో నీతివంతమైన వారు. చారుమతికి లక్ష్మీదేవిపై అపారమైన భక్తి భావన కలిగి ఉండేది. చారుమతి అంత ధనికురాలు కాదు, కానీ ఆమె హృదయం మాత్రం ధనవంతమే. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి పూజ చేసేది. పుష్పాలు పాలు లేకపోయినా భక్తితో చేసే పూజే ఆమెకు సంపదలా కనిపించేది. అంటే ఇక్కడ ఉన్న వాటితోనే ఆమె పూజ చేసేది. ఏ హంగు ఆర్భాటాలు లేకుండా ఉన్న దాంట్లోనే భక్తితో అమ్మవారికి పూజ చేసేది. ఆమెకు అదే చాలా సంతోషంగా అనిపించేది. ఆమె పక్కనే మరో ఇంట్లో ఉండే స్త్రీలు, స్నేహితులు మాట్లాడుకునేవారు ఇలాగా, ఇదేంటి ఇంత భక్తితో చేస్తున్నది, లాభం ఏంటని ఈ పూజలు అసలు అని నవ్వేవారు. కానీ చారుమతి భక్తి మాత్రం మారలేదు. ఇలా చారుమతి ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించడం చేసేది. ఎప్పుడు చేసే విధంగానే లక్ష్మీదేవికి భక్తితో పూజ చేసింది. హృదయం పరవశంలో ఉంది. అప్పుడు ఒక అద్భుతమైన ప్రకాశం ఆమె కళ్ళలో మెరిసింది. ఆలోచించకుండా భయంతో ఎక్కడో ఆకాశంలో తలెత్తింది. ఆమె ముందు దర్శనమిచ్చినది స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి. అందం, ప్రకాశంతో కూడిన ఆమె రూపం, తలపై కిరీటం, చేతిలో పుష్పాలు, ఓ కన్ను కరుణతో నిండినది. అప్పుడు లక్ష్మీదేవి చారుమతితో ఇలా పలికింది.
చారుమతి,
నీవు నన్ను భక్తితో పూజిస్తున్నావు. నీ విశ్వాసం చూసి నేను ఎంతో సంతృప్తి చెందాను. కాబట్టి నేను నీకు ఓ మహత్తరమైన వ్రతాన్ని ప్రసాదిస్తున్నాను. ఆమె స్వరంలో ఓ శాంతి, ఓ ఆదేశం వినిపించింది. ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారంలో పౌర్ణమికి ముందున్న శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం అనే పవిత్ర వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతం చేసే మహిళలు వారి ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనికత ఎప్పుడూ నిలుస్తాయి అని స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవియే వరమిచ్చింది. మాటలు వినగానే చారుమతి ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. ఆమె ఇంకా ఆ స్వరంలోనికి మునిగిపోయింది. ఆమె మనసులో ఆ స్వరం ఇంకా గుర్తొస్తూనే ఉంది. ఆమె కలలో వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే అని ఆమెకు అర్థమైంది. చారుమతి ముఖంలో ప్రశాంతత, భక్తి, ఆనందం వెల్లివిరిశాయి. ఆమె ఆ తరువాత లక్ష్మీదేవి కలలో కనిపించింది అని, వరలక్ష్మి వ్రతం గురించి చెప్పింది అని, వరలక్ష్మి వ్రతం చేయాలి అని వారి చుట్టుపక్కల వారికి కూడా చెప్పింది. అమ్మవారు చెప్పిన విధంగా శ్రావణమాస శుక్రవారం రానే వచ్చింది. ఆమె ఆ రోజు నుండి లక్ష్మీదేవి ఆదేశం ప్రకారం పౌర్ణమికి ముందున్న శుక్రవారం వరలక్ష్మి వ్రతం ప్రారంభించింది. ఇది కలలో చెప్పబడిన ఆజ్ఞ అనిపించిన ఆమె జీవితాన్ని మార్చేసిన టర్నింగ్ పాయింట్ అదే. ఆ రోజు నుండి లక్ష్మీదేవి వాక్యం ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయాలి అనేది శాశ్వత ధర్మంగా నిలిచింది.
ఇక్కడ చారుమతి ఎంత నిస్వార్థంగా ఆలోచించిందంటే, లక్ష్మీదేవి కలలో కనిపించి వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పిందని అమ్మవారికి స్వార్థంగా ఆలోచించకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపై ఉండాలని అందరితో చెప్పి అందరితో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయించింది. అంతేకాదు, ఆమెతో పాటు అందరికీ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలాగా చేసింది.
ఇక్కడ చాలా మంది కనిపిస్తుంది, చారుమతి వరలక్ష్మి వ్రతం చేసిన తరువాత ఆమెకు కలిగిన ఫలితాలు ఏంటి అని. చారుమతి వ్రతం చేసిన తరువాత ఆమెకు కలిగిన ఫలితాలు కేవలం ఆమెకే కాకుండా ఈ వ్రతాన్ని భక్తితో చేసే ప్రతి ఒక్కరికి కూడా వరంగా మారుతాయి. ఇప్పుడు నేను మీకు సంపూర్ణంగా చారుమతికి వచ్చిన ఫలితాలు, ఇంకా ఈ వ్రతం చేసే వారికి కలిగే ఫలితాలు అన్ని క్లియర్గా చెప్తాను. అసలు చెప్పాలంటే చారుమతి వ్రతం చేయకముందే లక్ష్మీదేవి దర్శనం ఆమెకు కలిగింది. ఎందుకంటే ప్రతి శుక్రవారం కూడా ఆమె లక్ష్మీదేవిపై నమ్మకంతో, భక్తితో ఆమెనే శ్రద్ధగా పూజించేది. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నమ్మకంతో భక్తితో చేసే పూజకి తప్పకుండా దైవానుగ్రహం అయితే కలుగుతుంది అని.
ఇంకా ఈ కథలో వరలక్ష్మీదేవి ప్రదక్షిణాల గురించి అయితే చాలా విశేషంగా అయితే చెప్పబడ్డాయి. ఈ వ్రతకథ ఫలితాలన్నీ కూడా ఈ ప్రదక్షిణ భాగంలో బాగా వివరించబడ్డాయి.
అవి ఇప్పుడు చెప్తాను. వరలక్ష్మీదేవి వ్రతంలో ప్రదక్షిణలు చేస్తుండగా మొదటి ప్రదక్షిణ ముగియగానే వారి కాళ్ళయందు గల్లు గల్లుమంటూ కాలి అందెలు ఇంకా ఇతర ఆభరణాలు ప్రత్యక్షమయ్యాయి. చారుమతి ఇంకా వ్రతం చేస్తుండవారు ఇంకా సంతోషంతో
రెండో ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారు హస్తాభరణాలు ప్రత్యక్షమయ్యాయి. వారు ఇంకా మరింత ఆనందంతో మూడో ప్రదక్షిణ పూర్తి చేయగా
వారు స్వర్ణాభరణాలంకృతులయ్యారు.
ఇంకా చారుమతి ఇంకా ఆ వ్రతం చేసే స్త్రీల ఇళ్లలో స్వర్ణాభరణ రథగజ తరంగ వాహనములు నిండి ఉన్నాయి. వ్రతం పూర్తయిన తర్వాత వ్రతం చేస్తున్న వాళ్ళ స్త్రీలందరినీ కూడా వారి వారి భర్తలు వాహనాలపై వచ్చారు.
వ్రతం పూర్తయిన తరువాత వారికి వచ్చిన వాహనములను ఎక్కి వారి వారి ఇళ్లకు వెళుతూ ఒకరితో ఒకరు
చారుమతి ఎంత భాగ్యవంతురాలు అని చెప్పుకుంటూ చారుమతి గురించి ఇంకా వారికి వచ్చిన సంపదను గురించి చెప్పుకుంటూ ఉంటారు.
ఇంకోటి, ఇంటి పరిస్థితి పూర్తిగా మారింది. ఆమె ఇల్లు ఆనందంతో ధనంతో నిండిపోయింది. ఆర్థిక సమస్యలు తొలగిపోయాయి. తక్కువ సంపదతో గడిచిన ఆమె జీవితం ఇకపై సంపదతో నిండిపోయింది. కుటుంబం సహజంగా మారింది. చారుమతి అందరికీ ఆదర్శమయ్యింది. ఆమె వల్ల వ్రతాన్ని అందరూ చేశారు కాబట్టి వారికి కూడా లక్ష్మీ కృప లభించింది.
ఇప్పటికీ ఈ వ్రతం చేసేవారికి కలిగే ఫలితాలు:
ధన సమృద్ధి, లక్ష్మీ అనుగ్రహం వల్ల ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది. సంపద, వస్తువులు సమృద్ధిగా లభిస్తాయి.
ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులకు శ్రేయస్సు కలుగుతుంది. శాంతియుత జీవితం లభిస్తుంది. ఇంకా గృహంలో కలహాలు తొలగిపోతాయి. కుటుంబంలో మానసిక శాంతి పెరుగుతుంది. ఇంకా ఈ వ్రతం చేస్తే మంగళ కార్యాలు త్వరగా జరుగుతాయి. అంటే పెళ్లిళ్ళు, సంతానం, ఉద్యోగం, ఇంటి యోగం వంటి శుభ కార్యాలు జరగటానికి మార్గం సులభమవుతుంది. దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ముఖ్యంగా స్థిరలక్ష్మి అనుగ్రహం ఇంట్లో నిలకడగా ధనం ఉండేలా చేస్తుంది. చారుమతి చేస్తున్నట్లు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరు నమ్మకంగా చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి పాదాలు మోపినట్టు. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద, శుభకార్యాలు, కుటుంబ శాంతి అన్నీ ఈ వ్రత ఫలితాలే.
చారుమతి ఒక సాధారణ గృహిణి, కానీ ఆమె భక్తి, నమ్మకం మరియు ధర్మానికి నిబద్ధత ఎంతో గొప్పది. ఆమె పూజ, ఆమె భక్తి లక్ష్మీదేవిని ఆకట్టుకుంది. ఈ కథ అందరికీ ఏం చెప్తుంది అంటే, ధనం ఉండకపోవచ్చు, విలువైన వస్తువులు ఉండకపోవచ్చు, కానీ మన మనసులో ఉన్న భక్తి మాత్రమే లక్ష్మీదేవిని ప్రసన్నం చేయగలదు.
ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనం కూడా శ్రద్ధగా ఆరాధనగా జరిపితే లక్ష్మీ అమ్మవారు మన జీవితంలోనూ ఆశీర్వాద రూపంలో ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులతో కుటుంబం ఆనందంతో నిండిపోవాలని, కోరిన కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పవిత్ర కథను వినిన ప్రతి ఒక్కరికి వరలక్ష్మి అమ్మవారి కృప ఎప్పుడూ తోడుండాలని.
ఈ పవిత్రమైన వరలక్ష్మీదేవి వ్రత కథను వినినా, చదివినా, చెప్పినా, ఎవరికైనా వినిపించినా, వినేలా చేసినా కూడా చాలా మంచిది. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ వీటిని తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, ఫ్రెండ్స్ కి, అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఆ వరలక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చినా కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ కథ ఎలా అనిపించిందో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. మర్చిపోకుండా అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః. ధన్యవాదాలు. Thank you for watching my video.